అందరికి దండాలు. T10 ఎక్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది ముచ్చట మును పెడదాం పాండ్రి. ఉన్నదున్నట్టు మాట్లాడితే ఊళ్ళో ఉండనీయరట. గిట్నే ఉంది మనం మాట్లాడుకోబోయే ముచ్చట. పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. ఇక పొత్తులు జిత్తులు ఎత్తులు ఒక దిక్కుంగా నడుస్తున్నాయి. అన్ని పార్టీలు అభ్యర్థులను ప్రకటిస్తున్నారు. కమలం పార్టీ కూడా గదే పనిలో పడ్డది. అయితే bjp mp varun gandhi ఎరికే కదా మీకు, అశ్ని గాయన ఎందుకు తెలియదు అంటారా? ఆ సంజయ్ గాంధీ మేనకా గాంధీల కొడుకు. గాంధీ పేరు పెట్టుకొని గాంధీ కుటుంబాన్ని ఉతుకుడు ఉతుకుతాడు. bjp పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కూడా చేసిండు. అంతేకాదు 2009 నుంచి వరుసగా 3 సార్లు పార్లమెంటు సభ్యునిగా కమలం పువ్వు గుర్తు మీద గెలిచిండు. అయితే గాయనకు ఈసారి పువ్వు పార్టోళ్ళు టికెట్ ఇస్తలేరంట. అశ్ని పాడుగాను 3 సార్లు గెలిచిన ఆయన అదే గాంధీ కుటుంబం నుంచి వచ్చి bjp పార్టీ లీడర్ గా ఎదిగిన ఆయనకు ఎందుకు టికెట్ ఇస్తలేరు అనే డౌట్ వస్తుంది కదా. అయినా ఆయన చేసిన తప్పేంది? నిజాన్ని నిక్కచ్చిగా మాట్లాడే అంటున్నారు జనాలు. మరి ఆయన ఏం మాట్లాడిండు అంటే, అగ్నిపథ్ అనే పథకం తీసుకొచ్చిర్రు కదా bjp, అప్పుడు ఆ పథకంలో ఉన్న లోపాలను ఎండగట్టుకుంటా దుమ్ము దులిపిండు varun gandhi. అంతేకాదు యోగి హయాంలో ఉత్తరప్రదేశ్ లో జరిగిన అనేక తప్పులను బయటికి మాట్లాడిండు. దేశవ్యాప్తంగా bjp పార్టీ హయాంలో జరుగుతున్న లోపాలను తప్పులను మీడియా ముందరకు పట్టుకొచ్చి మాట్లాడిండు. ఆయన ట్విట్టర్ లో కూడా గిసొంటి పోస్టులు చాలా మాటలు పెట్టిండు. మరిగా modi శాలకేమో జీ హుజూర్ అనాలే, డప్పు కొట్టాలి. మరి గట్ల చేస్తేనే ఉంటారు పువ్వు పార్టీలా. ప్రశ్నిస్తాము, అడుగుతాము, కడుగుతామంటే ఇగో హ్యాట్రిక్ సాధించిన నాయకుడిని కూడా పక్కన పెడతారు అన్నట్టు. మరి గిదేనా కమలం పార్టీ తరీకా? ఇంతకు ముందుకు మంచివో చెడ్డయో కొన్ని సిద్ధాంతాలు చింతకాయ పచ్చళ్ళతో నడుస్తుండే bjp పార్టీ రాజకీయాలు ఇప్పుడు మరి గింత అద్రగానం అయిపోయినాయి ఏంది అని ముక్కు నేలేసుకుంటున్నారు రాజకీయ వర్గాలు. ఇంకా మరి bjp పార్టీ సీటు ఇయ్యకుంటే, కమలం పువ్వు మీద పోటీకి ఛాన్స్ ఇయ్యకుంటే ఈ హ్యాట్రిక్ ఎంపీ చేతులు ముడుచుకొని నోటి మీద ఏలేసుకొని ఇంట్లో కూర్చుంటాడా? గదేంలే, బరాబర్ ఇండిపెండెంట్ గా నాయన బరిలోకి దిగుడే అని అంటున్నాడంట varun gandhi. ఇంకిప్పుడు ఎంపీగా ఉన్న పిలిభిత్ నియోజకవర్గం నుంచే మళ్ళొక్క పారి పోటీ చేస్తాడన్న వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఆయన నిలబడే గుర్తు కమలం కాదు. గిది గిట్లుంటే సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కూడా వరుణ్ గాంధీకి ఓపెన్ ఆఫర్ ఇస్తున్నాడంట. ఒకవేళ కమలం పార్టీ వాళ్ళు కింద మీద చేస్తే నువ్వేం ఫికర్ చేయక్ బాయ్, మన పార్టీ నుంచి అదే నియోజకవర్గంలో నిలబడుతుంది అని భరోసా ఇచ్చిండంట అఖిలేష్ వరుణ్ గాంధీకి. ఇక varun gandhi అఖిలేష్ ఒక్కపారే రాజకీయాలకు దిగినోళ్ళు. bjp యూత్ లీడర్ గా varun gandhi ఉన్నప్పుడు అఖిలేష్ యువ నాయకునిగా సమాజ్వాదీ పార్టీలో ఊపు ఊపినోడాయే. గా మాత్రం రాజకీయం చేయకుంటూ ఉంటాడా? జనాలు ఇన్నారు కదా ముచ్చట. మరి వరుణుడు ఏ టీంలో ఆడతాడు? ఇండియా టీంలనా లేకుంటే ఎన్డీఏ టీంలనా? మీ కామెంట్ ఏందో రాసుకరండ్రి. గిదులో ఎలాంటి ముచ్చట మళ్ళీ రేపటి ఏకదం ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T10.